హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే నెయ్యి ఎక్కువ రోజులు మనకి తాజాగా మరియు మంచి వాసన ఎలా రావాలో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను నెయ్యి కాంచుకుంటున్నాను అనమాట. సో దాంట్లో నాకు కొంచెం తమలపాకు మాత్రమే ఉంది, సో అది వేసేసుకున్నాను. ఎక్కువ రోజులు మంచి సువాసన రావాలి అంటే మనము చిటికెడు మెంతులు వేస్తే సరిపోతుంది. సో దీనివల్ల మనకి నెయ్యి అనేది మంచి వాసన వస్తుంది, అలానే ఎక్కువ రోజులు కూడా మనకి తాజాగా ఉంటుంది. కానీ నెయ్యిని తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడతారు, అందుకే నెయ్యి వైపు కూడా ఎవరు చూడరనమాట. సో కానీ అవన్నీ మనకి కేవలం అపోహలు మాత్రమే. ఏదైనా మనము మితంగానే తీసుకోవాలి. ఉదయాన్నే పరగడుపున నెయ్యి తినడం వల్ల జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది. నెయ్యి తింటే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, చర్మం కాంతివంతంగా మెరుస్తుంది, ముఖం అందంగా కనిపిస్తుంది. నెయ్యి తినడం ద్వారా చాలా సమయం పాటు కడుపు నిండినట్లు అనిపిస్తుంది. దీని కారణంగా మీరు అతిగా తినకుండా ఉంటారు, తద్వారా బరువు పెరగరు, నియంత్రణలో ఉంటుంది, అధిక బరువు వంటి సమస్యలు రావు. చిన్న పిల్లలకు ఉదయాన్నే వేడి చేసిన నెయ్యి తాగించడం వల్ల ఆకలి పెరుగుతుంది. ఇక్కడ నాకు నెయ్యి అయితే తయారైపోయింది. సో దీన్ని నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే రాత్రంతా అలానే చల్లారబెట్టేసి మనము స్టీల్ can ఉంటుంది కదా, అది నీట్గా కడిగేసి తుడిచిపెట్టుకొని అందులో మనము చల్లారిన నెయ్యిని వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను జస్ట్ నెట్ టైప్లో కాకుండా క్లాత్ టైప్లో ఉన్న ఫిల్టర్ని తీసుకున్నాను. మరీ వేడి వేడిది పోస్తే మనకి ఇది కాలిపోతుంది. సో కాబట్టి మనము చల్లారిన తర్వాత మాత్రమే వడగట్టుకోవాలి. నేను మొత్తం వడగట్టేసుకొని స్టీల్ క్యారీలోకి తీసుకున్నాను. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నట్టయితే మనము ఈజీగా వేడి చేసుకొని అప్పటికప్పుడు వేసుకొని అన్నంలో తినచ్చు. ఇలా మనము ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.